మూడో ఫ్లోర్లో కూర్చున్నాడు. ఏమైంది ఆయన అదృష్టవంతుడని చాలా మంది అనుకుంటారు. 10 సంవత్సరాల కాలం పాటు ఒకసారి ఎన్ని తిరిగి ఆలోచన చేస్తే మా కార్యకర్త నాయకుడు పడ్డ ఇబ్బంది, పడ్డ శ్రమ, అనేక సందర్భాల్లో అప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగానైతే ఇబ్బంది పెట్టిందో, ఒక్కటి కాదు రెండు కాదు, కార్యకర్త నాయకుడు నాపై పెట్టిన కేసులు కానీ ఇబ్బందులు కానీ, కుటుంబ పరంగా ఈరోజు నా సమాజానికి సంబంధించిన మీరందరినీ కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా దూషణలతో పాటు మీరందరూ కూడా సమన్వయంతో మరి ఇవాళ కాకుంటే ఒక రోజు దేవుడు ఆశీర్వదిస్తామని ఇస్తే ఈ రోజు మేము మంత్రి పదవిలో కూర్చున్నాం 10 సంవత్సరాల తర్వాత. అంటే అంత ఓపిక మా కార్యకర్త నాయకుడికి ఉంది, నా వెనుక నడిచిన వారికి ఉంది. పార్టీ అసలే రాదనుకున్నారు చాలా మంది, అసలు పార్టీ ఉంటుందా ఎందుకయ్యా అని చాలా మంది కూడా నాకు దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఏమైనా పార్టీలో ఏముంటావు, ఇంకా పార్టీ ఏం నడుస్తుంది, ఇంకా కాంగ్రెస్ పార్టీ వస్తుందా, నువ్వేదో అనుకుంటున్నావంటే, ఈరోజు నాన్నగారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక సీనియర్ నాయకుడిగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ముందుకు నడిపి మరి నాలుగో మారు నిలబడినప్పుడు ఓడిపోయినా ఐదో మారు మళ్ళా తిరిగి గెలిపించిన ప్రతి ఒక్క నన్ను ప్రేమించే ఒక అభిమానికి జవాబు చెప్పాల్సి ఉంటుంది. కనుక ఎంత ఒత్తిడి వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టి భయభ్రాంతులను చేసినా, ఎన్ని దూషణలు చేసినా, నా కుటుంబానికి సంబంధించిన ప్రతి వ్యక్తిని దూషించినా ప్రజాసేవలో ఇవన్నీ పడాల్సి వస్తుంది. ఓపికతో పోదాం, ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, ప్రజలే జవాబు చెప్తారని ఒక గట్టి నమ్మకంతో ఆ రోజు కూడా నేను ఎప్పుడు కూడా శక్తిని ఉపయోగించుకొని ఇతరులను కొట్టడానికో మర్డర్లు చేయడానికో ప్రయత్నం చేయలేదు. ఈరోజు మా సోదరుడు కాచ చెప్తాడు, మనం రిజర్వాయర్లు కట్టినాం, ఇక్కడ ఏమైనా కట్టినరా, ఇంకేమైనా చేసిండ్రా అని చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు చేసే పని మర్డర్లు తప్ప భయభ్రాంతులను సృష్టించే తప్ప ఏమి చేయలేదు. దానివల్ల భయభ్రాంతుల దృష్టికి సంబంధించి కూడా అనేక సందర్భాల్లో చెప్పిన, ఎవ్వరు భయపడనక్కర్లేదు. ఈ రోజు నాకు ఓటైనోడు కూడా భయపడనక్కర్లేదు. చట్టాన్ని నమ్ముకొని ముందుకు నడిచే ప్రయత్నంలోనే ముందుకు నడుస్తాం. తప్పకుండా రాజకీయం అనేది తప్పకుండా చేస్తాను. నేను రాజకీయ నాయకుడిని, నేనేదో టీచర్గానో ఫిలాసఫర్గానో ముందుకు పోయే ప్రసక్తే లేదు. కానీ చట్ట పరిధిలో రాజకీయం చేస్తాం, చట్టాన్ని నమ్ముకొని ప్రయత్నం చేస్తాం. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, ఇంకా అదే విధంగా ఎవరైనా భయభ్రాంతులను సృష్టించే ప్రయత్నం చేస్తే చట్టం గట్టిగా బుద్ధి చెప్పే ప్రయత్నం కూడా చేసే దిశలో మా సులువైన అసలైన రాజకీయాన్ని చూపెట్టే ప్రయత్నం కూడా వెనుకాడడం కూడా అని నేను ఈరోజు చెప్పడానికి వెనుకాడతలేదు. ఎవరు ఉట్టిగానే ఎవరిని పడితే వారిని దూషించే కార్యక్రమంతో పాటు ఏది చేసినా చట్టం ఇంతకుముందు 10 సంవత్సరాలు వారికి చుట్టాలై నడిచింది. ఇప్పుడు చుట్టాలై నడిస్తే చట్టంలో పనిచేసే, అతిక్రమంగా పనిచేసే వారిని కూడా ఉపేక్షించేది లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. ఇది మా అడ్మినిస్ట్రేషన్లో కూడా చూపెడతాం. కానీ వాళ్ళలాగా ఈరోజు బ్రాహ్మణులను చూడకుండా, ఎస్సీలను చూడకుండా, ఎస్టీలను చూడకుండా, ఓబీసీలను చూడకుండా ఇష్టారాజ్యంగా నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరిని దూషించి ఆఖరికి మర్డర్లు చేసి రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టిన కొంతమందికి ఈరోజు దేవుడు ఉన్నాడు. పెద్దలందరి ఆశీర్వాదంతో ఈరోజు మరొకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ ప్రభుత్వం ఏర్పాటు కాకముందు చాలా సందర్భాల్లో ఇంతకుముందు మా మాటన్న చెప్పినట్టు నేను కర్ణాటకలో ఏఐసిసి సెక్రటరీగా ఉన్నప్పుడు మా మిత్రులందరూ కూడా ఇదే అనుకునేవారు. నేను 6 నెలలు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రోజుకు 18 గంటలు 16 గంటలు కర్ణాటకలో పనిచేస్తా ఉన్నప్పుడు మా మిత్రులు ఫోన్ చేసి, సార్ అందరూ అయ్యో మీరు లేరు అనుకుంటా ఉన్నప్పుడు నేను ఈరోజు అక్కడ పార్టీ పరంగా ఇచ్చిన నాకు ఒక రెస్పాన్సిబిలిటీని పూర్తి స్థాయిలో తీసుకెళ్ళాలి, దాన్ని నిర్వచనం చూపెట్టిన తర్వాతనే మనం ముందుకు నడుద్దామని చెప్పిన మా కార్యకర్తల నాయకులు కూడా ఆ గ్రామాల్లో వారి సమస్యలు వచ్చినప్పుడు నేరుగా వారిని ఎదుర్కొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం. ఒక బాధ్యత పెరిగినప్పుడు కొద్దిగా దూరం కావచ్చు. ఈరోజు నేను మంత్రి పదవిలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు రోజు 12 కానీ 1 కానీ మా కార్యకర్తల నాయకులకు 2 గంటల వరకు కూడా నా సెక్రటరియట్లో ఆఫీస్లో అందరూ వచ్చి మాట్లాడబోయే అవకాశం ఉన్నప్పటికీ చాలా సందర్భాల్లో రాలేకపోయినారు. మన చుట్టాలు పక్కాలు ఇంకా పెళ్లిళ్ళకి రాలేకపోయింది. అదేవిధంగా నాకు ఓటు వేసి ఈరోజు కుటుంబ పరంగా నేను ఉన్నానని ఇతర వర్గాలకు సంబంధించిన వారు కూడా నిజంగానే మా నాయకుడు వస్తాడు, మా ఎమ్మెల్యే వస్తాడు, మా మంత్రి అయ్యిండు, నా బిడ్డ పెళ్లికి వస్తాడు, నా కొడుకు పెళ్లికి వస్తున్నాడు అని వారు రాలేకపోయిండొచ్చు. ఒక ప్రధానమైన బాధ్యతతో ముందుకు పోతా ఉన్న తరుణంలో అనేక సమస్యలు ఇబ్బందికి ఎదురైన మా కార్యకర్తల నాయకులు కానీ మీలాంటి బంధుమిత్రులు కానీ అర్థం చేసుకుంటారని భావిస్తాం.